తోటి మీ అందరి తోటి ప్రజలందరి తోటి కొన్న డబ్బులు ఇచ్చిన తోటి డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్లి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉంటాం దెట్ షుడ్ బి మేజర్ క్రాక్ డౌన్ ఆన్ దిస్ దీనికి తన్న మన భేదం లేదు దీనికి అధికారులు కాదు పొలిటికల్ వ్యవస్థ కాదు ఎవరైనా సరే ఇది చాలా స్టౌన్ యాక్షన్ అయితే తీసుకోవాలి దిస్ విల్ పోజ్ నేషనల్ ఇట్లాగే వదిలేస్తే దిస్ పోర్ట్ విల్ విల్ బికమ్ మెనేజ్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం మేము ఇబ్బందిగా ఉంది మాట్లాడి నేను నాకు ఎంత ఆశ్చర్యం ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేశాను నన్ను రానివ్వకుండా ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్ అక్కడికి వెళ్తే కొంచెం ఇది అవుతుంది సార్ ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్ తర్వాత సార్ ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్ రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు నిన్న విసుకొచ్చి ఒకటే చెప్పాను పోలీసు వస్తారా రండి లేదంటే నేను కూర్చోబెట్టి నేను కారులో నేను వెళ్ళిపోతాను అధికారులు నా పక్కన రాకపోయినా పర్లే ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చినది ప్రజలకు తెలియాలి ఇది కొండబాబు గారు కానీ నాదెన్ల మనోహర్ గారు కానీ మా ఒక మనకి జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీ గేవ్ ఎ వర్డ్ టు పీపుల్ మేము ప్రజలకి మాటిచ్చాం పారదర్శకత చూపిస్తాం ఇలాంటి అవినీతిని ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వెళ్తున్నాం అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం అలాగే దీన్ని ఖచ్చితంగా దీని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను ఆంధ్రా ఈజ్ మేజర్ గాంజా అండ్ మీకు డ్రగ్స్ అయిపోయింది ఇక్కడ నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్న అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది టుమారో ఇట్ కుడ్ బి వెపన్స్ ఆల్సో కదా నన్ను దాని నువ్వే మీరు ఏం చర్యలు తీసుకున్నారు బియ్యంగా ప్రైవేట్